హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. వైరాగ్యానికి ఒక బోధన. నాకు కావలసినవన్నీ మా గురువుగారు సమకూర్చారు. నేను ఆయనకు తిరిగి ఏమీ ఇవ్వ ఇవ్వను లేకపోయాను. ఆయనను ఆరాధించే ఆరాధించే వారెంతో ధనమును సమర్పించేవారు. ఆయనకు దాని నేమి చేయాలో తెలియదు. ఆయన తరపున నేనది అందరికీ పంచిపెడుతూ దానిని నేను తలిచినట్టు ఖర్చు పెట్టేవాడిని. ఒకసారి ఆయనతో నేను బొంబాయి వెళ్తాను అని చెప్పాను. నీకు కావలసినంత సొమ్ము తీసుకుని వెళ్ళు అని ఆయన అన్నారు. నేను ఐదు వేల రూపాయలు తీసుకుని మూడు గ్రామఫోన్లతో సహా ఎన్నో వస్తువులు కొన్నాను. చాలా బాగుందోయ్, అన్ని గ్రామఫోన్లు ఒక్కసారి మ్రోగించు అని ఆయన అన్నారు. అన్నీ ఒక్కసారి పెట్టినప్పుడు ఒకటి కూడా అర్థం అవ్వలేదు. దురాశ, మోహము ఎవరినీ సంతృప్తపరచలేదు. ఆస్తుల కోసము లేక సొంత వస్తువుల కోసం కోరికలు ఆగకుండా పెరుగుతూ ఆఖరికి బాధల సుడిగుండం తయారవుతుంది. అలాంటి తెలివిలేమితనం గుడికి గుడికి వెళ్ళటం వలన కానీ, చర్చిలో ప్రార్థన జరపడం వల్ల కానీ, దైవ కథలు వినటం వల్ల కానీ, ఆచార కర్మల కాండాలు జరపడం వల్ల కానీ పోగొట్టుకోలేం. వందల సంవత్సరాలు మానవులు వారి కోరికలు తీర్చుకుంటున్నా ఇంకా చిత్రకాంతులే ఉన్నారు. అంతిమ సత్యాన్ని అందుకోవటం కోసం వ్యక్తి అనవసర బాధర బందీలు నుండి స్వేచ్ఛను పొందాలి. కావలసిన దానికన్నా ఎక్కువ పొంది ఉండటం వ్యక్తికి ఆటంకాలను కలుగజేస్తుంది. అది కాలాన్ని, శక్తిని రెండింటినీ వృధా చేయటమే. కావలసినవేవో, అవసరాలు ఏవో తెలుసుకోకుండా కోరికలు తీర్చుకుంటూ ఉంటే జాగృత పదం నుండి మనం దూరమవుతున్నామన్నమాట. కోరిక అన్ని బాధలకు మూలం. ప్రాపంచిక గౌరవాలను పొందాలన్నా కోరికలను స్వీయ జాగృతి వైపు మరలిస్తే అదే కోరిక ఒక సాధనా మార్గమవుతుంది. ఈ స్థితిలో అడ్డంకి అయ్యే బదులుగా ఈ కోరిక ఆత్మ దర్శనానికి ఉపయోగపడే సాధనమవుతుంది. దీనిని ఈ ఉపమానంతో వివరించవచ్చు. చిన్న గాలి వెలిగించిన కొవ్వొత్తిని సులభంగా ఆర్పివేస్తుంది. అదే కొవ్వొత్తిని భద్రంగా తీసుకుని వెళ్ళి అడవిని అంటిస్తే అది ఒక అడవి మంటగా తయారైపోతుంది. అదే గాలి దాన్ని ఆర్పడానికి బదులు మంటని పెద్దది చేస్తుంది. అలాగే సాధకుడు శిక్షణతో అంతర్గతంగా పెరుగుతున్న కోరిక అన్న అగ్నిని కాపాడుకుంటే అది అలా పెరుగుతూ పోతుంది. అప్పుడు ప్రతికూల పరిస్థితుల్ని అడ్డంకులుగా తయారవ్వకుండా వాస్తవంలో సాధనా మార్గాలు అవుతాయి.
ప్రతి ఆత్మ జ్ఞాన సముపార్జన పదం అడ్డుకు వస్తున్నాయనుకుంటున్నవన్నీ నిజంగా అడ్డంకులు కావు. మన బలహీనతలు, ప్రాపంచిక వస్తువులకు మన మొసంగే విలువలు మనకు అవరోధాలు కల్పిస్తాయి. భవబంధాలు మనం ఏర్పరచుకుంటున్న అడ్డంకుల్లో చాలా బలమైనవి. వైరాగ్యంతో ఈ అవరోధాలను అధిగమించవచ్చు. ఈ అడ్డంకులను తొలగించుకోవడానికి నాలుగు మార్గాలు ఉన్నాయి. మొదటిది, వస్తువే లేకపోతే మన మనస్సు దానికోసం ప్రాకులాడదు. వస్తువుని పరిత్యజించటం ఒక మార్గం. కానీ ఇది సామాన్య మానవులకు ఏమాత్రం వీలు కానట్టు అనిపిస్తుంది. రెండవది, ప్రాపంచిక వస్తువులు ఉన్నా వాటిని ఉపకరణాలుగా నేర్చుకునే పద్ధతిని మనం తెలుసుకుంటే అప్పుడు అవి మనకి అడ్డంకులు కలుగు చేయవు. ఈ మార్గంలో మనోవైఖరులు మార్చుకోవాలి. ఎవరైతే తన మనోవైఖరులు మార్చుకోగలరో వారు ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోగలరు. మూడవది, జయించే పద్ధతి. దీనిలో వ్యక్తి తన కర్తవ్యాలను చిత్రతతోనూ సంకుచితత్వము లేకుండా చేయటం, తన కర్మ ఫలాలను ఇతరులకు మంచికి దారదత్తం చేయటం నేర్చుకుంటాడు. అలాంటి వ్యక్తి ఏమైనా విచారించకుండా సుఖంగా జీవిత సాగారాన్ని దాటగలడు. నాలుగవది, తనకు తానుగా అర్పించుకోవటం. తీసుకున్నదంతా దేవునికి అర్పించి తనను కూడా ఆయన కైంకర్యం చేసుకుని ఏ భవబంధాలు లేని స్వేచ్ఛా జీవితం గడపగలగడం. ఇది సులువుగా ఉన్నట్టు అనిపించినా వాస్తవంలో ఇది చాలా కష్టం. నా గురువుగారు నన్ను చక్కదిద్దడానికి ప్రయత్నించకుండా నేను మానవ మనస్సు, హృదయము, మానవ బలహీనత వల్ల మార్పు చెందియున్న విషయం తెలుసుకునేటట్లు చేశారు. నేను నాలో కనిపించే ఏ బలహీనత గురించైనా బాగా ఆలోచించి అప్పుడు స్వీయ మార్పు కోసం ధ్యానం చేసేవాడిని. ఆయన ఎప్పుడూ ఇది చేయి, అది చేయి అని చెప్పేవారు కాదు, కానీ మార్గం చూపేవారు. దానిలో నాకై నేను నడవటం మొదలుపెట్టేవాడిని. నీ అంతటి నీ ఒక్కడవే నడవడం నేర్చుకో అన్నది ఆయన నాకు నేర్పిన పాఠం.